మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా అనంతపురం జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సమాజంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గులను, రుగ్మతలను రూపుమాపాలని, సమసమాజం ఏర్పాటు కావాలని, అణగారిన వర్గాలు సామాజికంగా మరింత చైతన్యవంతులు కావాలని, ఆర్థికంగా రాజకీయంగా ముందుకు రావాలనే ఒక ఆలోచన చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. మరి ఆయనను ఈ రోజుకి కూడా మనమంతా స్మరించుకుంటున్నామంటే కారణం మహాత్మా జ్యోతిబా పూలే ఈ సమాజానికి చేసినటువంటి మేలు ఎప్పటికీ మరవలేదనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ, మహాత్మా జ్యోతిబా పూలే ఏవైతే కలలు కన్నాడో, ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలను ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా పా పాటిస్తూ ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి ఆ ఆ వర్గాల వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉండడానికి కృషి చేస్తూ మరొక అభినవ జ్యోతిబా పూలేగా ఈరోజు పేరు ప్రఖ్యాతులు గణించడం జరిగింది.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు తెలియజేయడం జరిగింది. ఈ సమాజంలో బడుగు బలహీన వర్గాల వారికి సమాన హక్కులు రావాలి, సమాన అవకాశాలు రావాలి అని పోరాడేటువంటి వాళ్ళలో మహాత్మా జ్యోతిబా పూలే గారు ఒకరు. ఈరోజు మనం చూసుకుంటే ఈ సమాజంలో స్త్రీలు సగభాగంలో ఉన్నారు, స్త్రీలకు కూడా సమానంగా అవకాశాలు రావాలి అని మొట్టమొదటిసారిగా కూడా వాళ్ళ సతీమణి సావిత్రిబాయి పూలే గారికి చదువు చెప్పించి జాతీయ నేషనల్ ఉమెన్ టీచర్గా కూడా మొట్టమొదటి స్థానంలో కూడా సావిత్రిబాయి పూలే గారు నిలిచి ఉన్నారు. ఈరోజు అటువంటి మహనీయుల ఆశయాలను ఆచరణలో పెడుతూ మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందరికీ కూడా సమానంగా అవకాశాలు ఇస్తూ, సమానంగా సంక్షేమ పథకాలు అందిస్తూ, మరొక వైపు కూడా రాజకీయంగా మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఫిఫ్టీ పర్సెంట్ నామినేషన్ వర్కుల్లో కూడా మహిళలకే అగ్రస్థానాన్ని కల్పించి ఈరోజు అటువంటి మహనీయుల యొక్క ఆశయాలను ఆచరణలో పెడుతూ కూడా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈరోజు బీసీలందరూ కూడా జగనన్న గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నారు. రేపు నెల జరగబోయే మే పదమూడవ తేదీన ఖచ్చితంగా కూడా జగనన్న ఏదైతే ఆకాంక్షిస్తూ ఉన్నారో one seventy five one seventy five స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి మరొకసారి కూడా ఇటువంటి మహనీయుల యొక్క మహాత్మా జ్యోతిబా పూలే గారు కానీ, అంబేద్కర్ గారు కానీ ఇటువంటి మహనీయుల ఆచరణలో పెడుతూ ఆశయాలను వెలుగులోకి తీసుకొస్తూ కూడా పరిపాలన చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మహాత్మా జ్యోతిబా పూలే గారికి మరొకసారి కూడా మేము ఈ సందర్భంగా మా నివాళులు తెలియజేస్తా ఉన్నాం.